ఇండియాలోనే మొదటిగా కరక్కాయ ద్వారా ఆర్గానిక్ హ్యాండ్ బ్లాక్ ప్రింట్లు అందిస్తున్న ఏకైక స్టోర్ మనో కలంకారీ.
మహారాష్ట్ర ఎన్నికలలో బీజేపీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. ఎలా అయినా మహాపోరులో పట్టు సాధించాలని ప్రయత్నిస్తోంది. ఇందులో భాగంగానే జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన జనసేనాని మహాయుద్ధంలో దింపాలని చూస్తుంది. దీంతో శివసేన వర్సెస్ జనసేనానిగా ఎన్నికల ఫైట్ కనిపిస్తోంది. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో deputy cm pawan kalyan పాల్గొననున్నారు. ఇటీవల ఢిల్లీలో హోంమంత్రి అమిత్ షాను కలిసిన సమయంలో మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పాల్గొనవలసిందిగా జనసేనాని కోరారు. దీంతో pawan kalyan తన ఎన్నికల ప్రచార షెడ్యూల్ను ఖరారు చేసుకున్నారు. మహారాష్ట్రలోని తెలుగువారు అధికంగా నివసించే ప్రాంతాలలో ఈ నెల పదహారు, పదిహేడు తేదీలలో ఎన్డీఏ కూటమి తరపున ప్రచారం చేయనున్నారు pawan kalyan. మహారాష్ట్రలోని వివిధ ప్రాంతాలలో ఆయన పర్యటిస్తారు. ఆయనతో పాటు జనసేన పీఏసీ చైర్మన్ మంత్రి నాదెండ్ల మనోహర్ వెళతారు. ఎన్డీఏ కూటమిలో కీలకంగా మారిన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ను బీజేపీ పూర్తి స్థాయిలో వినియోగించుకుంటుంది. పార్లమెంటు ఎన్నికల సమయంలో తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలలో తెలుగువారు అధికంగా ఉన్న నియోజకవర్గాలలో పలుమార్లు ప్రచారంలోకి పవన్ కళ్యాణ్ను తీసుకువచ్చారు. తాజాగా ఆయన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలలో భారీ విజయం సాధించడమే కాకుండా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండడంతో త్వరలో జరగబోయే మహారాష్ట్ర ఎన్నికలలో పవన్ కళ్యాణ్ను రంగంలోకి దింపేందుకు ఎన్డీఏ కూటమి ప్రణాళికలు సిద్ధం చేసింది. ఇందులో భాగంగా తెలుగువారు అత్యధికంగా ఉన్న పలు నియోజకవర్గాలలో ఈ నెల పదహారు, పదిహేడు తేదీలలో రెండు రోజుల పాటు జనసేన అధినేత deputy cm pawan kalyan ఎన్నికల ప్రచారంలో పాల్గొననున్నారు. ఈ నెల ఇరవైన మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. బీజేపీకి ప్రతిష్టాత్మకంగా మారిన మహారాష్ట్ర ఎన్నికలలో ప్రచారం చేయాలని పవన్ని అమిత్ షా ప్రత్యేకించి కోరినట్టు తెలుస్తుంది. మహారాష్ట్ర ఎన్నికలలో బీజేపీ తరపున pawan kalyan ప్రచారం చేస్తే లాభం ఉంటుందని కాషాయ దళం భావిస్తోంది. దేశవ్యాప్తంగా పవన్కి చరిష్మా ఉంది. అంతేకాదు, ఆయన సనాతన ధర్మం గురించి చేస్తున్న పోరాటంపై కూడా దేశమంతా చర్చ సాగింది. మహారాష్ట్ర ఎన్నికలలో కూడా పవన్కి కొత్త ఇమేజ్ ఈ సనాతనవాదంతో ఏర్పడుతుందని భావిస్తున్నారు. మొత్తానికి చూస్తే గతంలో telugu రాష్ట్రాల నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్లి ప్రచారం చేసిన వారిలో ఎన్టీఆర్ ప్రముఖంగా కనిపించేవారు. ఆ తర్వాత చంద్రబాబు కూడా అవసరమైన సందర్భాలలో ఇతర రాష్ట్రాలలో ఆయా పార్టీల తరపున ప్రచారం చేసేవారు. ఇప్పుడు pawan kalyan కూడా అదే వరుసలో తనదైన శైలిలో చేసే ప్రచారం ద్వారా జాతీయ రాజకీయాలలో తన వంతు పాత్రను పోషిస్తున్నారు అని అంటున్నారు.
మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలలో నామినేషన్ల గడువు మంగళవారం ముగియడంతో ఎన్నికల ప్రచారం ఒక్కసారిగా ఊపందుకుంటుంది. మహాయుతి కూటమి, మహావికాస్ అఘాడీ తమ అగ్రనేతలను ప్రచార బరిలోకి దింపుతున్నాయి. యాభైకి పైగా బహిరంగ సభలలో బీజేపీ అగ్రనేతలు పాల్గొనేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ సహా పలువురు ప్రముఖులు ఈ బహిరంగ సభలలో పాల్గొంటారు. మొన్నటి లోక్సభ ఎన్నికలలో కాంగ్రెస్, శరద్ పవార్, ఉద్ధవ్ థాకరే పార్టీలు కలిసి మహావికాస్ అఘాడీని ఏర్పాటు చేశాయి. మొత్తం నలభై ఎనిమిది స్థానాలకు ముప్పై స్థానాలను కైవసం చేసుకుని తిరుగులేని ఆధిక్యాన్ని ప్రదర్శించాయి. అసెంబ్లీ ఎన్నికలు వస్తే ఇదే ఊపులో రాష్ట్రంలో పాగా వేస్తామనే ధీమాతో ఈ కూటమి ఉంది. మరి జనసేనాని ప్రచారం మహారాష్ట్ర ఎన్నికలపై ఎంత ప్రభావం ఉంటుందో చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.